హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతుంది. ఈరోజు సండే, ఉగాది. వారైతే ఇప్పుడే వచ్చారు. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఆలస్యంగా చెప్తున్నా కదా, బిలేటెడ్గా హ్యాపీ ఉగాది. ఇక మా శ్రీవారు రాగానే తనకు ఒక పని చెప్పాను నేను, అదేంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
నేను
ముందుగా అయితే ఉగాదిని తెలుగు సంవత్సరం అని కూడా అంటారు కదా. నేను న్యూ ఇయర్ని అంత అనుకోను, అంటే సెలబ్రేట్ చేసుకోను. ఉగాది అంటేనే ఇష్టము. ఎందుకు అంటే షడ్రుచుల కలయిక కదా. మీకు అర్థమైంది కదా, మా వారైతే నన్ను పిలిచారు.
అలాగానే
ఇక్కడ మిక్సీ అయితే రిపేర్ చేస్తున్నారు. ఆడవాళ్ళు ఇంటి పనులు ఎన్నైనా చేయగలుగుతారు, ఇలాంటి పనులు మాత్రం అస్సలు తెలీదు. I think I hope అందరికైతే నైంటీ పర్సెంట్ అయితే తెలీదు. ఇక మా వారి దీని గురించి తెలుసు కాబట్టి మాకు ఈ డబ్బులు అయితే మిగిలాయి. నేను ఈ ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఏమేమి వంటలు చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈ రైస్ కుక్కర్ స్విచ్ పడట్లేదు, అది కూడా తనకు చెప్పాను. తను అది బయటకు తీసుకెళ్తా అని చెప్పారు. ఇక కడిగి చాలాసేపు అవుతుంది కానీ ముగ్గు మాత్రం కొంచెం లేట్గా వేస్తున్నా. బాబు మధ్యలో లేస్తే ఫీడ్ చేసి వచ్చి వాడిని పడుకోబెట్టేశాను. నేను ఈ మధ్యనే మెలకల ముగ్గులు అయితే ఎక్కువగా వేస్తున్నా. ఒకప్పుడు ఉగాది అంటే మామిడికాయలు వస్తాయి, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, తినవచ్చు అని అనుకునేది. ఈ వీడియోలో పిచ్చుకల అరుపులు అంటే అవి న్యాచురల్ సౌండ్స్ కదా. నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఏం పెట్టలేదు. ఎర్లీ మార్నింగ్ నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే ఇలాగే ఉంటుందన్నమాట మా చుట్టూ సరౌండింగ్. ఇక్కడ నా గులాబీ మొక్కకు ఒక తెల్ల గులాబీ అయితే వచ్చింది. అది ఫస్ట్ తులసమ్మకే పెట్టేశాను. ఈ వీడియోలో చెప్పా కదా, బాగా గుర్తుంటది నాకు. మా వారిని అగ్గిపెట్టె బాక్స్కు మొత్తం కొనుక్కురమ్మని చెప్పాను. అయితే ఆ బాక్సుల మీద పుష్ప అని రాసి, ఇప్పుడు వచ్చే పిల్లలు తినేవి ఇలాంటి వాటి మీద వాటి పేర్లే ఉంటున్నాయి. ఇప్పుడైతే ఉగాది రాకముందే మామిడికాయలు వచ్చాయి, పచ్చళ్ళు కూడా పెట్టేస్తున్నారు.
మీరందరూ
మీరందరూ ఈ ఉగాది ఎలా జరుపుకున్నారు? నేనైతే మా శ్రీవారితో హ్యాపీగా జరుపుకున్నా. దివాళీ, సంక్రాంతి అంతగా సెలబ్రేట్ చేసుకోలేదు, న్యూ ఇయర్. ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ మీషోలో తీసుకున్నవే. తీసుకోగానే ఉగాది పండుగ అయితే పెట్టుకున్నాను. ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం అని చెప్పాను కదా. ఈ కొత్త సంవత్సరంలో నేను ఒక పని చేశాను. నేను శారీతో అయితే పూజ చేద్దాం అనుకున్నా, నాకు అసలు కుదరలేదు. ఎందుకు చీర కట్టుకోవడం కుదరలేదో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చెప్తాను. బాబును అప్పటికే పడుకోబెట్టేసాను కాబట్టి ఇందులో బాబు మా వారు అయితే కనిపించారు. నేను వేసుకున్న ఇప్పుడు ఈ డ్రెస్ని నేను మెటర్నిటీలో ఉన్నప్పుడైతే తీసుకున్నాను. అది కూడా మీషోలోనే తీసుకున్నాను.
నా
పూజ అనేది సెవెన్ థర్టీ లోపే కంప్లీట్ చేసుకోవాలనుకుంటాను. ఆ టైం లోపే కంప్లీట్ అయిపోయింది కూడా. అయితే చిన్న వీడియో క్లిప్ తీద్దామని అయితే పాపకి జడ వేస్తూ ఈ వీడియో క్లిప్ తీశాను. నేను రేపు ఏ ముగ్గు వేయాలనేది ముందుగానే పేపర్ పేపర్లో అయితే వేసుకుంటాను, తర్వాత నేల మీద వేస్తాను. కానీ ఇక్కడైతే పేపర్ మీద వేయకోకుండానే డైరెక్ట్గా అయితే నా చేతితో అయితే వేసేసాను. ఇక్కడ ఒక పావురం అయితే తనకి ఏదో ఇంజూరీ అయినట్టుంది, అసలు ఎగరట్లేదు, ఎటు కదలట్లేదు. ఆ పండగ రోజు ఇలాంటివి చూస్తే చిన్న బాధేస్తుంది కదా. ఇంకా నేను తులసమ్మ దగ్గర పెట్టుకున్న దీపం అయితే ఇంకా కొండ ఎక్కలేదని హ్యాపీగా ఫీల్ అయ్యాను.
నాకు
నాకు ఏదైనా నచ్చిన కొనుక్కున్న కొత్త డ్రెస్సులు ఉంటే అవి పూజ చేసే వరకే ఉంచుకున్న తర్వాత తీసేసి మళ్ళీ రోజు ఎలా ఉంటానో అలాగే ఉంటాను. మళ్ళీ ఒక పక్క ఉగ్గు ప్రిపేర్ చేస్తూ ఒక పక్క రైస్ అయితే పెడుతున్నాను. రైస్ కుక్కర్ ఖరాబ్ అయిందని చెప్పాను కదా. పండగ అయినా కూడా డైలీ రొటీన్ అయితే మారలేదు. కాకపోతే ఫోర్కి లేవాల్సింది ఫైవ్కి లేసాను, అంతే తేడా. మరి నేను పండగ సంబంధించినవన్నీ ఎప్పుడు చేశానో కూడా మీకు చూపిస్తాను. నేను ఈ వీడియో తీసేటప్పుడు అనుకోలేదు ఇంత సేపు వీడియో తీస్తానని. ఇది అమ్మ వచ్చినప్పుడు బాబు కోసం తెచ్చిన నెయ్యి అనమాట. నేను ఈ డ్రెస్ని బాబుకు థర్డ్ మంత్ ఉన్నప్పుడు మీషోలోనే తీసుకున్నాను. గోరుచిక్కుడు కర్రీ చేయబోతున్నాను ఇప్పుడు నేను. ఏంటి ఉగాది రోజు గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నారా అంటారేమో. నేను పాపని కట్ చేయమని చెప్పి బయటకైతే వచ్చాను బాబు గుగ్గు తినిపిస్తూ. అయితే ఇక్కడ పావురం అయితే అటు ఇటు కదులుతుంది అమ్మయ్య, కానీ అది ఎగరట్లేదు.
అనుకు
కొన్ని వాటర్ కొన్ని గింజలు వేద్దాం అనుకున్నాను, అంతలో అది ఎటు పోయిందో మాయమైపోయింది. మేమైతే సింపుల్ గా రెడీ అయ్యాము. పా నేను రెడీ అయ్యాక పాపని రెడీ చేశాను. నేను గోరుచిక్కుడు కట్ ఎలా కట్ చేస్తాను అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లిప్ లో చూపిస్తాను. ఫస్ట్ అయితే పాప కట్ చేస్తుంది, నేను కట్ చేస్తాను. తర్వాత అయితే ఇక పాప కట్ చేస్తుంటే తొందరగా టైం అవుతలేదు, టైం ఎక్కువ పడుతుందేమోనని మళ్ళీ నేను తీసుకొని కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ నేనంటే ఇక నా బాబు కూడా పక్కనే ఉన్నాడు అనమాట. నేను ఎప్పుడు గోరుచిక్కుడు కట్ చేసినా వాడు పచ్చి గోరుచిక్కుడు తింటా ఉంటాడు. దొండకాయ తింటాడు, బెండకాయ తింటాడు, పచ్చి గోరుచిక్కుడు తింటాడు. అంటే వాడికి పనులు వచ్చాయి కాబట్టి తింటా తినలే అని వదిలేస్తాను నేను. ఒకప్పుడు నా గోరుచిక్కుడు కర్రీ అంటే ఇష్టం ఉండకపోయా, ఇప్పుడైతే చాలా ఇష్టము. ఎందుకు అంటే మనము వండే విధానం కంటే దాన్ని మనకు నచ్చినట్టుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, గోరుచిక్కుడు కట్ చేస్తే ఎంత చెత్త అయిపోయిందో.
నేను ఇక్కడ
ఒకదానైతే ఇంత చెత్త కాకపోవు, ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు నాతో ఉన్నారు కాబట్టి ఇంత చెత్త అయిపోయింది అనమాట. ఇక మా వారు వచ్చి బ్రష్ చేసుకుని స్నానం చేసి అప్పుడు పడుకున్నారు. ట్వెల్వ్కి అలా లేసారనమాట తను. ఇక బాబు పుట్టాక ఇది రెండో ఉగాది మాకు. మేము పండుగలకైతే బట్టలు తీసుకోము, ఫంక్షన్లప్పుడు బట్టలు తీసుకుంటాము అంతే. ఇక అలాంటివి మాకు అలవాటే లేదు, మా ఇంటా వంట లేదు, జోక్గా చెప్తున్నా నేను. ఇక మేము బట్టలు తీసుకోవాలంటే సమయం సందర్భం అంటూ ఉండదు, మాకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తీసుకుంటాం. ఇక్కడ కొత్తగా కొత్త సంవత్సరంలో కొత్త పని అని చెప్పాను కదా, అదేంటంటే ఇక్కడ మనీ ప్లాంట్ని అయితే నేను మెయిన్ డోర్లో అయితే పెడుతున్నా. ఇంతకుముందు ఇది వాష్రూమ్ వెనక ఉండేదన్నమాట. నాకు ఎందుకు కొత్త సంవత్సరం రోజే దీన్ని ఇలా పెట్టుకోవాలనిపించింది మెయిన్ డోర్ దగ్గర. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నా దీన్ని. ఒక తులసమ్మ ఏమో నిద్రపోయింది, ఇంకో తులసమ్మ అయితే ఇంటికి వచ్చింది. ఇలా అనొచ్చు అనకూడదో కూడా నాకు తెలియదు. వీడియో అయితే నేను మళ్ళీ సిక్స్ స్టార్ట్ చేస్తాను, అంటే ఇది ఈవినింగ్ అనమాట. ఇంట్లో ఉన్న మామిడికాయ, మా శ్రీవారు తెచ్చిన కొబ్బరికాయ, కిరాణా సామాన్లో వచ్చిన బెల్లంతో, అదే బెల్లంతో పాటు వచ్చిన ఒక్క పొడితోటి ఇవన్నీ తెస్తూ తెస్తూ చికెన్ కూడా తీసుకొచ్చారు. అన్నం వండుతూ ఇటు చికెన్ చేస్తూ పచ్చడి అయితే చేసేసాను. ఒక్కదాన్నే ఉన్నప్పుడు పిల్లలతో ఉంటే మా శ్రీవారేమో క్రికెట్లో మునిగిపోయారు. ఇక నాకైతే ఇలాంటి పనులు తప్పవనిపించింది. ఇక పండగ పూట కూడా పాత పనులేనా అనుకుంటూ ఈ పనులు అయితే చేసేసుకున్నాను. సండే చికెన్, సండే ఉగాదే వచ్చి ఈసారి మటన్ తెప్పించుకుందాం అనుకున్నాను. శ్రీవారు మార్నింగ్ సారీ ట్వెల్వ్కి అలా బయటకు వెళ్ళి ఈవినింగ్ సిక్స్కి వచ్చారు. ఇక ఉగాది పచ్చడి మా వారికి పోసిచ్చి నేను కూడా చిన్న గ్లాస్లో అయితే పోసుకున్నాను. ఇద్దరం షేర్ చేసుకుంటూ తాగుతున్నాం, సారీ చీజ్ కొట్టుకొని తాగుతున్నాం. ఇక తను ఉండేది అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి కాబట్టి తనతో ఉన్న ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. చెప్పాను కదా సిక్స్ అవుతుంది. అయితే నేను ఈ వీడియోలో గమనించింది ఏంటంటే నేను ఫైవ్ ఫార్టీకి అయితే పచ్చడి రెడీ చేశాను. చికెన్ అయితే తాలింపు వేస్తున్నాను, రైస్ అవుతుంది, పచ్చడి చేసేసాను, తాగేస్తున్నాం కూడా. బాబుకైతే ఈసారి పచ్చడి కొద్దిగా తాపించాను. పోయిన ఉగాదికి చాలా చిన్నోడు కాబట్టి అప్పుడు అంతా ఏం తాపించలేదు, కాకపోతే టేస్ట్ చేపించాను. అప్పుడు ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ నీళ్ళైతే వాడికి తాపిస్తున్నా ఇప్పుడు నేను.
నేను
నేను ఉగాది పండుగ రోజే షేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఒక రీయూజ్ ఐడియా చేస్తూ లేట్ చేశాను దీన్ని, ఈ వీడియోని. వ్లాగ్లో రీయూజ్ ఐడియా, క్రాఫ్ట్, డిఐవై నేను ఇంక్లూడ్ చేస్తున్నా కదా, దానికోసమే ఈ వీడియో అయితే లేట్ అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నా, లేట్ అయింది. ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్ కాబట్టి మనకైతే ఇంట్లో కొబ్బరికాయలు కొట్టినప్పుడు పిల్లలకి ఇలా తాపిస్తూ ఉంటాను నేను, పాపకి బాబుకి. ఇక ఇది మా వారే కొబ్బరికాయ కొట్టేస్తారు. పక్కన ఉన్నది మా మా చిన్న మరిది. మేము అయితే పండగకి ఎక్కడికి పోలేదు, మా ఇంటికి ఒకరు వచ్చారు, చిన్న గెస్ట్. నేను అంతకుముందే గిన్నెలు తోమేశాను, మళ్ళీ ఇప్పుడు గిన్నెలు పడ్డాయి. మా వారు బయటకు వెళ్తుంటే ఖచ్చితంగా నేను తన రైట్ హ్యాండ్ని టచ్ చేస్తాను. అది తనకు సెంటిమెంట్ అంట. ఎంత పనిలో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా నేను తను కంపల్సరీ హాయ్ బాయ్ చెప్పుకుంటాము. అంటే హస్బెండ్ బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం శుభం జరగాలి అని కోరుకుంటాం కదా. ఇంకా బాబు అయితే పడుకున్నాడు. మా వారు మా పాప అయితే కొంచెం పనుండి బయటకు అయితే వెళ్ళారు ఆ రోజు. వాళ్ళు వెళ్ళే వెళ్ళేటప్పుడు సిక్స్ థర్టీ అలా అయింది. నేను కరెక్ట్గా సెవెన్ టు సెవెన్ ఫార్టీ మధ్యలో తినేస్తాను, డిన్నర్ కంప్లీట్ చేసుకుంటాను. బాబుకి పాల బువ్వ తినిపించాను. పాప అయితే మా వారితో బయటకు వెళ్ళింది కాబట్టి ఇక నేను తినేస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఒక పాతబడిన అంటే బొమ్మని నేను ఎలా ఉపయోగించుకున్నానో కూడా చూపిస్తాను. నేను శారీతో పూజ చేద్దాం అనుకున్నా కుదరలేదని చెప్పాను కదా. ఎందుకు అంటే ఉత్తప్పుడేమో పిన్నిసులు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఆ రోజు ఏంటో కానీ నాకు పిన్నిసులు దొరకలేదు. శారీ కట్టుకుని ఖచ్చితంగా నాకు పిన్నిసులు అయితే ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే నేను దాన్ని క్యారీ చేయలేను అనమాట. ఇది పాపకి మంత్స్ బేబీ ఉన్నప్పుడు కొనుక్కొని వచ్చిన డాల్ అనమాట. నాకు చాలా ఇష్టం ఈ డాల్ అంటే.
దీన్ని
పారేయలేక పిల్లలు దీన్ని ఆడుకోవట్లేదు, పక్కన పడేస్తున్నారు. అందుకే దీన్ని అయితే ఇలా దీన్ని రీయూజ్ చేసుకుంటున్నాను నేను. ఇంట్లోనే పెట్టాలి, అది కూడా హోమ్ డెకర్గా అది హాల్లో పెట్టుకుందామని చెప్పి. హెయిర్ ఎలాగో మనకు బ్లాక్ కదా ఇండియన్స్కి, ఇండియాలోనే కాబట్టి బొమ్మకు కూడా బ్లాక్ వేస్తున్నా.
కొన్నది
ఐస్ కనిపించాలి విధంగా ఇక్కడైతే నేను స్కెచ్ పెన్ తోటి అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకు ఎవరైనా ఇంట్లోకి వచ్చినప్పుడు ఇది ఎక్కడ కొనుక్కొచ్చారు, ఇది కొన్నారా లేదా, లేకపోతే మీరే తయారు చేశారా అన్నట్టుగా ఉంటుంది. నా దగ్గర అయితే పెద్ద బ్రష్ ఉంది, చిన్న బ్రషెస్ లేవు. రెడ్ కలర్ పెయింట్లో రెడ్ కలర్ బ్రష్ అయితే పెట్టాను, సారీ స్కెచ్ పెన్ అయితే పెట్టేశాను.
వీడియోస్లో
క్రాఫ్ట్ చేసాను చెప్పాను కాబట్టి ఇలాంటి పేపర్లు అయితే కొనుక్కొచ్చుకున్నాను. వాటి మీద ఇట్లా లవ్ షేప్లో అయితే డ్రా చేసుకుని వాటిని ఇలా కట్ చేసుకున్నాను. ఫ్యాబ్రిక్ మీద వాడే ఫెవికాల్ అనమాట ఇది, దాన్నే యూజ్ చే వాడేస్తున్నా ఈ క్రాఫ్ట్కి. ఇంకా నా దగ్గర ఎన్నెన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని కూడా పెట్టేశాను, ఒకటి రెండు తప్పించి.
ఆ
డాల్ని పట్టుకున్నప్పుడు ఇలా చేద్దామనేది ఒక ప్లానింగ్ అయితే లేదు, మనసుకు దోచింది చేసేసాను. బాబు పడుకుంటున్నాను అప్పటిదాకా చూసాను, వాడు పడుకోవట్లేదు, తప్పట్లేదు అని చెప్పేసి అయితే ఇది క్రాఫ్ట్ రెడీ చేస్తున్నా. ఇంకా వచ్చేసి వాడు కనిపిస్తున్నాడు కదా వీడియోలో, వాడు పడుకున్నాక చేద్దానికి టైం అంతా వేస్ట్ అయిపోతుంది, ఇప్పటికే వీడియో లేట్ చేశానని చెప్పేసి అయితే ఇది చేసేసి అప్లోడ్ చేద్దామని అయితే హడావుడిగా చేసేసుకున్నాను.
ఇక
హడావుడి చేసిన హాల్లో మాత్రం హైలైట్ ఇదే అయిపోయింది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీకు అర్థమవుతుందని నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక లవ్ సింబల్స్ అయితే గమ్మట్టి గమ్ పెట్టి ఇలా అంటించేసాను, అదేనండి ఫెవికాల్ పెట్టి. నేను చాక్ పీస్తో ముగ్గు వేస్తాను కదా, చాక్ పీసులు అయితే అయిపోయినాయి, డబ్బా అయితే మిగిలింది. ఆ డబ్బాతో ఏం చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఈ క్రాఫ్ట్కి అయితే యూజ్ అయిందనమాట ఇది. ఒకటేమో డాల్కి బేస్ కింద తీసుకున్నా, ఒకటేమో welcome అని రాద్దామని తీసుకున్నాను. తీసుకోవడం అంటే కట్ చేసుకున్నా అని. ఇంకా రెడ్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను, ఎందుకు అంటే ముగ్గు వేద్దామని దీని మీద. మరి ముగ్గు వేయడానికి బ్రష్ అయితే లేదు, కాకపోతే స్కెచ్ పెన్తో వేద్దామంటే వైట్ కలర్ స్కెచ్ పెన్ నా దగ్గర లేదు. అసలు వైట్ కలర్ స్కెచ్ పెన్ ఉంటుందా, రాణి కలర్ ఉంటుంది కదా. అయితే welcome అని అయితే వైట్ వైట్ కలర్తో రాస్తున్నా, అది కూడా చీపురు పూలతో రాసుకుంటున్నాను. నేను ఎక్కువగా ఏమైతే కొనలేదు క్రాఫ్ట్స్ కోసం, ఇంట్లో ఉన్న వాటిని వాడుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వాటిని వాడుకుంటూ అందంగా అమర్చుకుంటున్నాను. పెయింట్ ఎక్కడ కింద పడిపోద్దు నేల మీద గచ్చు మీద అని చెప్పేసి అయితే ఇక్కడ నేను డోర్ మ్యాట్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చీపురు పుల్లలు తీసుకున్నాను, వాటికి రెడ్ కలర్ పెయింట్ వేసాను. ఫైనల్గా అయితే ఇదనమాట. ఇంకా దీనికి కొంచెం ప్లానింగ్ అయితే Welcome to our house అనేది రాసుకున్నాను.
ఉంది.
దానికి ఇక్కడ చిపురుపుల్ల పెట్టేసి ఫెవికాల్ పెట్టి ఇక్కడ స్టిక్కర్ అయితే వేస్తున్నా, ప్లాస్టర్. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవుతుందేమో అని హడావుడిగా చేసిన క్రాఫ్ట్ ఇది, అంటే రీయూజ్ ఐడియా. ఇంతకుముందు పడే పక్కన పడేసారు పిల్లలు, ఇప్పుడు దీన్ని ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. పాత వాటిని కొద్దిగా కొత్తగా మార్చాలంటే కొద్దిగా టైం తీసుకోవాలి. ఇదైతే ఇంట్లో ఎప్పటిదో ఎంసీలు ఉండే దాన్ని గమ్ రాస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. వాటిని కింద అయితే అంటి అంటించాను. వాటికి ఇక్కడ అటు ఒకటి ఇటు ఒకటి రెండు బోర్డులు అయితే పెట్టేశాను. ఇది హోమ్ డేకర్గా, వాల్ డేకర్గా, హ్యాంగింగ్గా కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేను హ్యాంగర్గా వాడట్లేదు, సెల్ఫ్లో పెట్టేసుకున్నాను. మరి ఈ వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి. ఇది పాతబడిన బొమ్మ అండి, పక్కన పడేసారు పిల్లలు.
అది.
ఎంత అందంగా మారిపోయింది చూడండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye, thank you.